ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు jabardhasth. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక jabardhasth ద్వారా చాలా మంది కమెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. ఈ కామెడీ షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది. jabardhasth తర్వాత చాలా మందికి సినిమా ఆఫర్స్ కూడా వచ్చాయి. కొంతమంది నటులుగా మారితే మరికొంతమంది దర్శకులుగా మారారు. వేణు, ధన్రాజ్ లాంటి వాళ్ళు దర్శకులుగా సినిమాలు చేస్తున్నారు. అలాగే హైపర్ ఆది, రాఘవ, గెటప్ సీను ఇలా కొంతమంది కామెడియన్స్గా చేస్తున్నారు. అలాగే సుడిగాలి సుధీర్, రష్మి హీరో హీరోయిన్స్గా సినిమాల్లో ఛాన్సులు అందుకుంటున్నారు. అయితే వీరిలో ప్రత్యేకంగా హైపర్ ఆది గురించి చెప్పుకోవాలి. కామెడీ స్కిట్స్ రాసే దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు స్టార్ కామెడియన్స్లో ఒకటిగా ఎదిగాడు ఆది. ఆది జోకులకు ప్రేక్షకులు పడి పడి నవ్వుతారు. తన కామెడీ టైమింగ్తో, పంచులతో ప్రేక్షకులను నవ్వించిన ఆది సినిమాల్లోనూ మెప్పించారు. చాలా సినిమాల్లో హైపర్ ఆది కామెడియన్గా చేశారు. ఒకవైపు టీవీ షోలు చేస్తూనే మరోవైపు సినిమాల్లో నటిస్తున్నాడు ఆది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్న హైపర్ ఆది క్రేజ్ చూసి తమిళ స్టార్ హీరో ధనుష్ కూడా షాక్ అయ్యారట. ఈ ఇద్దరు కలిసి సర్ సినిమాలో చేశారు. ఇదిలా ఉంటే హైపర్ ఆది వల్లే నేను jabardhasth మానేసా అని ఇటీవలే అనసూయ కామెంట్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆది పంచుల వల్ల విసుగొచ్చి jabardhasth నుంచి బయటకు వచ్చేసా అని అనసూయ కామెంట్స్ చేయటం వైరల్ అయ్యాయి. అలాగే మరో బ్యూటీ కూడా ఆది వల్లే jabardhasth మానేసా అని కామెంట్స్ చేసింది. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమె ఎవరో కాదు, హాట్ బ్యూటీగా ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయిన Rithu Chowdary. ఈ బ్యూటీ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాలో ఈ చిన్నదానికి మంచి క్రేజ్ ఉంది. పలు టాక్ షోలకు హోస్ట్గా చేస్తోంది ఈ భామ. అలాగే టీవీ షోల్లోనూ కనిపిస్తోంది. సోషల్ మీడియాలో అందాల ఆరబోస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సొంతం చేసుకుంది ఈ భామ. గతంలో ఒక ఇంటర్వ్యూలో Rithu Chowdary మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు పంచుకుంది. ఆది నేను కలిసి jabardhasth షోలో కొన్ని స్కిట్స్ చేశాం. ఆది jabardhasth నుంచి బయటకు వచ్చేసిన తర్వాత నేను అక్కడ ఒక్కదాన్నే అయిపోయాను. ఆది వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే అక్కడ ఏం చేస్తాను అని నేను కూడా బయటకు వచ్చేసా అని తెలిపింది Rithu Chowdary. అలాగే ఆమె మాట్లాడుతూ నేను వీజే అవ్వాలని వచ్చాను, మెల్లగా ఎదుగుతూ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను, కొన్ని టీవీ షోలు చేస్తున్నా, అలాగే సినిమాల్లో ఛాన్స్ల కోసం ఎదురు చూస్తున్నా అని తెలిపింది. అలాగే కొన్ని ఆఫర్స్ కూడా వస్తున్నాయి, కానీ నేను కాస్త బోల్డ్ కాబట్టి నాకు ఇలాంటి పాత్రలే ఇస్తామంటున్నారు. బోల్డ్ పాత్రలు చేయటానికి నేను రెడీ, కానీ దానికి ప్రాధాన్యత ఉండాలి అని చెప్పుకొచ్చింది Rithu Chowdary.